Hello everyone, potato and బఠానీ కాంబినేషన్లో కర్రీ అండి. ఇది చూడండి ఎలా ఉందో, ఎగ్లా ఉంది కదండి. ఒక్కటి వేసుకొని ఈ దుంప కొంచెం గ్రేవీ వేసుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేయండి. దానికోసం ముందైతే మనకు కావాల్సిన ఈ సైజులో ఉండాలండి. ఈ సైజులో ఉండి మనకు కావాల్సినన్ని పొటాటోస్ అయితే తీసుకుని ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో వేసి ఉడకపెట్టుకోవాలండి. విజిల్స్ అయితే ఫైవ్ విజిల్స్ రావాలి. ముందు శుభ్రంగా వాష్ చేసుకుని అప్పుడు ఉడకబెట్టుకోవాలి. దానికోసం నేనైతే బఠానీ ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. బాగా నానిపోని ఇవి ఏమీ ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా కర్రీలో వేసేస్తే అవి ఉడికిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. అది అయ్యేలోపు లోపు ఒక రెండు ఆనియన్స్ మాత్రమే కట్ చేసుకోవాలి. రెండు సరిపోతాయండి, అంతకు మించి ఎక్కువేమీ అవసరం లేదు. ఈ పొడుగ్గా ఒక చీలికల్లాగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు అయితే అంత బాగోదు. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి అవి కూడా చీలికల్లా కట్ చేసుకోవాలి.
ఈలోపు పొటాటోస్ కూడా ఉడికిపోయినాయండి. ఇవి వేడిగా ఉంటాయి కదా, నీళ్ళు అయితే వంపేసుకుని చన్నీళ్ళు అయితే వేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకుంటే తొక్క వలుచుకోవడానికి వస్తుంది బాగా, లేదంటే చేయి కాలిపోతుంది కదండి. ఇంకా ఇలాగా తొక్క తీసేసుకొని డైరెక్ట్గా ఇలాగే ఉంచేసుకోవాలండి. ముక్కలు ఏమీ కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా అన్నీ తొక్క తీసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుని అదే కుక్కర్లో తర్వాత ఆనియన్స్ అన్నీ వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, సాల్ట్ కూడా వేసేసుకున్నాను అండి. ఇలా వేసుకోవడం వల్ల తక్కువ ఆయిల్తోనే ఆనియన్స్ బాగా వేగుతాయి. అందుకే సాల్ట్ నేను ఎప్పుడూ ముందే వేసేసుకుంటాను. తర్వాత దాంట్లో సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తర్వాత పొటాటోస్ ఉన్నాయి కదండి, మనం తొక్క తీసి పెట్టుకున్నాం కదా, ఆ పొటాటోస్ అన్నీ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలపాలి. కారం దా బాగా పట్టాలండి. కారం బాగా పట్టే వరకు ఒక్కసారి కలిపి ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనం పొటాటోస్ ఏమీ కట్ చేయలేదు కాబట్టి మరి ఉడకాలి కదా, అందుకని వాటర్ అయితే ఎక్కువే పడతాయి. తర్వాత బఠానీ ఉంది కదండి, నానబెట్టుకున్న బఠానీ, అది డైరెక్ట్గా అందులో వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి కలిపి తర్వాత కొంచెం అల్లం కొంచెం అల్లం కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, ఈ మూడు కలిపి దంచుకుంటున్నాను. దంచుకొని వేసుకుంటే ఆ ముక్కది ముక్క బఠానీ ఉంది కదండి, అవి మెత్తగా ఉడుకుతాయి, త్వరగా ఉడుకుతాయి, మెత్తగా అవుతాయి. అందుకనే ముందు వేసేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టాలి. కుక్కర్ విజిల్ పెట్టి మళ్ళీ ఫైవ్ విజిల్స్ రావాలండి. అప్పుడు అప్పుడు బాగా ఉడుకుతాయి. ఫైవ్ విజిల్ తర్వాత మెత్తగా ఉడికిపోయినాయండి, చాలా బాగుంది. ఇంకా అసలు వాటర్ ఏమీ లేవు. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా ఒక్కసారి తిప్పి ఒక్క నిమిషం అలా గ్యాస్ మీద మగ్గనివ్వాలి. మగ్గనిస్తే అంతేనండి, ఇంకా ఇంకా అయిపోయినట్టే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాల్ట్ సరిపోతే సరిపోకపోతే ఫైనల్గా సాల్ట్ అయితే వేసేసుకొని దించేసుకోవడమే. ఇంకా అయిపోయిందండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, thank you.